హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బాలా త్రిపుర సుందరి అవతారం కదండి. ఈరోజు మా ఇంట్లో బాలా త్రిపుర సుందరి దేవుని పెట్టుకొని పూజ చేసుకున్నామండి. పూజ అంతా అయ్యిందండి. అష్టోత్తర నామాలతోటి పూజ అంతా అయ్యిందండి. పూజ అంతా అయ్యేసరికి నా చేతిలో పువ్వు పడిందండి. అమ్మవారు ఎంతో కరుణించి అగోండి పువ్వు పడినట్టు కనిపిస్తుందండి. అగోండి, అదిగోండి పువ్వు పడిందండి. ఎంతో కరుణించిందండి నాకు. చాలా సరదా అనిపించింది. ధన్యురాలైపోయాను నేను నిజంగా. ధూపం వేసుకున్నానండి. తర్వాత అది అమ్మవారికి కట్టు పొంగలి ఈరోజు నైవేద్యంగా పెట్టాలని కట్టు పొంగలి తయారు చేశానండి. కావాల్సిన పదార్థాలు: పావు బియ్యానికి అండి అరకప్పు, అర గ్లాసు లేదంటే అర గ్లాసు పెసరపప్పు అండి. రెండు కలిపి కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్నాక అగోండి అరకప్పు వేసి పక్కన వేసి రెండు కలిపి పక్కన పెట్టుకోవాలండి. అగోండి పోపు దినుసులు: మినపప్పు, మిరపకాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర. అగోండి కడుక్కున్నాను. కడుక్కొని పక్కన పెట్టుకుని ఈలోపు బాండి పెట్టుకొని అందులో నెయ్యి వేసానండి. నెయ్యి వేసానండి. ఒక 2 గరిటెలు నెయ్యి అయినా వేయాలండి. నెయ్యి కాగాక అగోండి మిరియాలు, జీలకర్ర. మిరియాలు చిటపట్లాడతాయండి, జాగ్రత్త. మిరియాలు వేసాక జీడిపప్పు, జీడిపప్పు వేగాక జీలకర్ర, మినపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం ముక్కలు వేయండి. నేను అల్లం మర్చిపోయాను. కరివేపాకు, ఇంక ఇవన్నీ వేసేసుకొని పోపు వేయించుకోవాలండి. అది వేగాక నేను చెప్పాను చూడండి, 1.5 బియ్యానికి, అదే పప్పు బియ్యం కలిపి 1.5 అయింది కదండి. దానికి నీళ్లు 5 నీళ్ళు పోయాలండి. కనీసం 5 నీళ్ళు పోస్తే కానీ మనకి కట్టు పొంగల్ రుచి రాదు. తక్కువ పోసామనుకోండి నీళ్ళు గట్టిగా వస్తుంది. ఇదైతే ముద్దలాగా వస్తుంది. ప్రసాదం గుళ్ళో ప్రసాదం చేసిన దానిలాగా ఉంటుందండి, తినేదానిలాగా. అగోండి 5 గ్లాసులు నీళ్ళు పోసాను. ఆ మరిగాక మరుగుతున్నప్పుడు ఉప్పు వేసానండి. మళ్ళీ కరివేపాకు కూడా వేసుకున్నాను. అగండి పప్పు బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, వేసేసుకున్నాను. కరెక్ట్గా 3 విజిల్స్ ఇవ్వండి చాలు. 3 విజిల్స్ ఇస్తే అన్నం మనకి ముద్దగా కట్టు పొంగల్ రెడీ అవుతుంది. అగోండి కుక్కర్ ఇచ్చేసాను. విజిల్ ఇచ్చాను. మూడు విజిల్ ఇచ్చాక తీసి చూసేయండి. చాలా బాగా వచ్చిందండి కట్టు పొంగల్. నిజంగా అమ్మవారి ప్రసాదం అంటే అమ్మవారి ప్రసాదం లాగే వచ్చింది, మంచి రుచిగా కమ్మగాను. అవ్వండి కరెక్ట్గా మెజర్మెంట్స్ అలా చేసుకోండి. నిజంగా మీకు చేసిన ప్రసాదం ఇలాగే తయారవుతుందండి. ఇదే మెజర్మెంట్స్ తోటి కట్టు పొంగల్ రెడీ చేశానండి. బాలా త్రిపుర సుందరదేవికి నైవేద్యం పెట్టుకున్నానండి. ఎంతో తృప్తి అనిపించింది నాకు. అమ్మ అనుగ్రహం ఇచ్చింది నాకు. చక్కగానే శనగలు నానపెట్టుకున్నాను, శనగలు నైవేద్యం పెట్టుకున్నాను, కుంకుమ పూజ చేసుకున్నానండి. అవండి కట్టు పొంగల్ చేసి నైవేద్యం పెట్టుకున్నాను. Thank you friends.